హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మ్యాజికల్ గ్లో గార్డెన్లో నైట్ వ్యూలో అక్కడ స్నాక్ ఏరియా ఉంది అని చెప్పాను కదా. స్నాక్ ఏరియా పక్కనే ఒక పీచ్ మిఠాయి బండి ఉందండి. ఆ పీచ్ మిఠాయి బండి వెరైటీగా ఉంది, ఏంటబ్బా అని చూస్తూ ఉంటే దూరం నుంచి చాలా పెద్దగా అనిపించింది. సరే అని దగ్గరికి వెళ్ళాము. ఇంకా మనమైతే ఎప్పుడు 5 రూపీస్ ప్యాక్ లేకపోతే ఇలా వాచీలాగా మన చిన్నప్పుడు జాతరలో అలాగా పెట్టడం చూసాం, కానీ ఇలాంటిది ఎప్పుడు చూడలేదు కదా. సో ఇంకా దగ్గరికి అయితే వెళ్ళేసరికి పిల్లలు కూడా అడిగారు. ఇలాంటి వాటికి ఎక్కువగా ఎంకరేజ్ చేయకపోవడమే మంచిది, కానీ ఫస్ట్ టైం కాబట్టి నేను ఏమనలేక సరే అన్నాను. ఇంకా తను ఎలా చేశాడో చూద్దాం. ఇక్కడ ఒక గరిటె కనిపిస్తుంది కదా, ఈ మిషన్లో మిడిల్లో ఒక హోల్ ఉంది కదా, అందులో మనం ఇంట్లో వాడే షుగర్ అయితే వేశారనమాట. ఫుడ్ కలర్ అలాంటిది ఏది యూజ్ చేయలేదు. ఒక మూరెడు కర్ర పుల్లని తీసుకొని స్టిక్ని దానికి ఇలా పొర పొరగా వస్తుంది చూశారు కదా. అచ్చం మన స్పైడర్ బూజుని ఎలా తయారు చేస్తుందో సన్నగా, అంత సన్నగా వస్తుందన్నమాట. ఆ గరిటెడు పంచదారతోనే అది చాలా పెద్దగా రెడీ అయిందనమాట. నేనైతే ఎగ్జైట్మెంట్తో చూశాను. పిల్లల అక్కడ పక్కన కూడా మిషన్ పక్కన చూస్తున్నారనమాట, వీళ్ళు భలే చేస్తున్నాడే అని చెప్పి. సో చాలా ఎగ్జైటెడ్గా అనిపించింది. ఇది దాదాపుగా 2 నిమిషాలు పైగానే పట్టిందనమాట ఇదంతా ఇంత పెద్ద పీచ్ మిఠాయి రెడీ అవ్వడానికి. దీని కాస్ట్ వచ్చి 50 రూపీస్. ఇంకా మా పిల్లలు చెరొకటి అయితే తీసుకున్నారు. ఇంకా షార్ట్ వీడియో కూడా చేశాను, మీకు కావాలంటే అది కూడా పెడతాను, చూద్దురు కానీ. ఇంకా ఇదైతే చాలా పెద్దగా వచ్చింది. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిషన్ ఆఫ్ చేసి ఇదైతే మా పాపకి ఇచ్చారన్నమాట. పక్కన పిల్లలు చూస్తున్నారు ఇంకా మాది ఎప్పుడు రెడీ అవుతుందో అని చెప్పి. సో ఒక గరిటె పంచదారతోని అంత పెద్ద పీచ్ మిఠాయి చేశారండి. నిజంగా అది చూస్తుంటే చాలా బాగా అనిపించింది. తింటుంటే గమ్మీ గమ్మీగా అంతా స్టిక్కీగా అయిపోయింది అనమాట. ఫైనల్గా పీచ్ మిఠాయి అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూశారుగా, ఇదే ఆ పీచ్ మిఠాయి వీడియో. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా పాప దగ్గర ఉన్న బొమ్మ తను వాళ్ళ తమ్ముడు గిఫ్ట్గా గెలుచుకున్న బొమ్మ అండి. ఇదే అది. మీకు ఫేస్ సరిగా కనిపించలేదు. ఓకే, ఉంటానే, బాయ్ బాయ్.